హైదరాబాద్ సంస్థానం దేశంలో విలీనమైన సెప్టెంబర్ పదిహేడును పురస్కరించుకుని రాష్ట్రంలో వేడుకలు నిర్వహించనున్నారు. తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవం పేరుతో రాష్ట్ర ప్రభుత్వం, విమోచన దినోత్సవం పేరుతో కేంద్ర సర్కార్ ఆధ్వర్యంలో అధికారికంగా వేడుకలు జరగనున్నాయి. పార్టీల కార్యాలయాల్లోనూ జాతీయ జెండా ఎగురవేసి అమరవీరుల పోరాటాలు, త్యాగాల్ని స్మరించుకోనున్నారు.
తెలంగాణ ప్రాంతానికి నిరంకుశ పాలన నుంచి విముక్తి లభించిన సెప్టెంబర్ పదిహేడుని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి పబ్లిక్ గార్డెన్స్లో జాతీయ జెండాను ఆవిష్కరించనున్నారు. జిల్లాల్లో మంత్రులు, ప్రభుత్వ ప్రతినిధులు జాతీయ జెండాను ఎగురవేయనున్నారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా సెప్టెంబర్ పదిహేడవ తేదీని ప్రకటిస్తూ సోమవారం గెజిట్ జారీ చేసింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున రాచరిక పాలన ముగిసి భారత సమాఖ్యలో భాగమై ప్రజాస్వామిక యుగంలోకి ప్రవేశించిన సందర్భాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తున్నట్లు గెజిట్లో ప్రభుత్వం పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవం పేరుతో అధికారికంగా సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తోంది. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, గజేంద్ర సింగ్ షెకావత్ హాజరు కానున్నారు. కిషన్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించనున్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా బతుకమ్మ, బోనాలు, ధింస, డప్పు నృత్యాలు, ఒగ్గుడోలు ప్రదర్శించనున్నారు. తెలంగాణ విలీన దినోత్సవంగా పేర్కొంటూ గాంధీ భవన్లో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ జాతీయ పతాకం ఎగురవేయనున్నారు. తెలంగాణ భవన్లో జాతీయ సమైక్యతా దినం నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా భారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ జాతీయ జెండాను ఎగురవేస్తారు. తెలంగాణ విలీన దినంగా పాటిస్తూ సిపిఐ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు జాతీయ జెండాను ఎగురవేయనున్నారు. సిపిఎం ఆధ్వర్యంలో జనగామలో కార్యక్రమాలు నిర్వహించనున్నారు.